నమస్తే అండి. మన మండపేటలో కొత్తగా అయితే పావు బాజీ పెట్టారటండి. ఇంకా అసలు టేస్ట్ అయితే ఎలా ఉందో చూద్దామని ఇక్కడికైతే వచ్చేసామండి. ముంబై, కర్ణాటక లాంటి ప్లేసుల్లో ఎక్కువగా అమ్మే ఈ పావు బాజీ అయితే మన సైడ్ అయితే చాలా తక్కువగా ఉంటుందంటండి అమ్మకం. ఇది అయితే మన మండపేట బూరుగుంట చెరువు పార్క్ వెనకాల నాలుగు గుళ్ళు ఎదురుగా ఉన్నటువంటి ఒక బండి దగ్గర అయితే ఇవి అమ్ముతున్నారని వెంటనే తినడానికి అయితే ఇక్కడికి వచ్చామండి. పావు బాజీ రెండు ప్లేట్లు తినడానికి అడిగితే ముందైతే బటర్ తీసుకుని ఆ పెనం మీద బాగా పామి, ఇంకా తర్వాత అక్కడ ఉన్న బ్రెడ్స్ అయితే తీసి రెండు కింద కట్ చేసి పెనం మీద పెట్టాడండి ఆయన. ఇంకా బ్రెడ్ నీట్ గా పేర్చాక దానిపైన అయితే బటర్ రాశాడండి. ఇంకా బ్రెడ్ తిరిగేసిన తర్వాత ఇంకా కర్రీ తీసి ఆ పెనం మీద వేయగానే గుప్పు గుప్పుమని పొగలొచ్చేస్తుంది అనుకోండి. ఇంకా అవన్నీ ప్లేట్లో పెట్టి ఇదిగో తినుబాబు అని ప్లేట్ ఇచ్చాడండి ఆయన. ఇంకా పావు బాజీతో కర్రీ కలుపుకుని తింటేనండి నెక్స్ట్ లెవెల్లో ఉందనుకోండి. ఇంకా ఇంకా మా వాడైతే గుక్క తిప్పకుండా ముక్కలు అయితే లోపలికి లాగేస్తున్నాడు. ఇంక ఈయన పేరైతే సునీల్ అంటండి. ఇక్కడ దహీపూరి కేకలా ఉంటదంటే ఇంకా ఆగకుండా రెండు ప్లేట్లు అయితే చేయమని చెప్పామండి. సాధారణంగా రాజస్థాన్, బీహార్ వాళ్ళు ఈ పానీపూరి అమ్ముతూ ఉంటారండి. కానీ మన మండపేటకు చెందిన ఈ సునీల్ గారు అయితే ఎక్సలెంట్ టేస్ట్ తో ఇవి అందిస్తున్నారండి. మన తెలుగు వాళ్ళు అయితే ఇలా పానీపూరి తయారు చేయడం చాలా అరుదుగా చూస్తుంటామండి. మీలో ఎవరికైనా మసాలా పూరి కానీ పానీపూరి కానీ ఇష్టం ఉన్న వాళ్ళు అయితే ఒక లైక్ వేసుకోండి ఈ వీడియోకి. ఇంకా మసాలా పూరి తీసుకుని తింటే అండి జమ్ అంటే ఏంటంటే నమ్మరు మీరు, అంత బాగుందండి టేస్ట్ అయితే. ఇంకా మా సతీష్ గడ్ అయితే కేవ్ కేకలా ఉందని చెప్తున్నాడండి. ఇంకా మనం ఎలాగ మిక్చర్ బండి దగ్గర అన్ని కలుపుకుని పిడత కింద పప్పు తింటాము, వీళ్ళు కూడా మిక్స్ చేసి ఒకటి అయితే తయారు చేస్తారండి ఇలా మరమరాలతో. దాని పేరు అయితే బేల్పూరి అంటారండి. ఇంకా తర్వాత అది కూడా తినడానికి ఒక ప్లేట్ అడిగామండి, అది కూడా బాగుంది టేస్ట్. మీరు ఎప్పుడైనా ఈ బేల్పూరి తినుంటే కమెంట్ చేయండి. ఈసారి ఎలా అవుతే ట్రై చేయండి. మన ఛానల్ అయితే ఫాలో చేయండి.